నీ ఆలోచనలు మారాయన్న విషయం అమ్మాయికి చెప్తే అర్థమవుతుంది. 1000 అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చేయమన్నారు, కానీ అందులో ఒక అబద్ధం కారణమైన ఆ పెళ్లి నిలబడదని ఎవరు అనుకోర్రా. అప్పుడు నీ ఫిలాసఫీ కరెక్ట్ అని నువ్వు అంత గట్టిగా నమ్మావు కాబట్టి అంత బలంగా మాట్లాడావు. ఇప్పుడు అదే రాంగని అంతకన్నా బలంగా నమ్ముతున్నప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నావురా? వెళ్ళు చెప్పే.
నువ్వు చెప్పింది కరెక్ట్ నానా. హలో అమృత, నేను మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఒకసారి కైలాసగిరికి వస్తారా?
షూర్ సార్, వస్తాను.
ఓకే అండి, బాయ్. హలో, ఎక్కడున్నారండి?
హలో తమ్ముడు,
ఎవరు భయ్యా నువ్వు?
రావండు ఫ్రమ్ లంక.
అమృత ఫోన్ నీ దగ్గర ఎందుకుందిరా?
నువ్వే చెప్పినావు కదేటి తమ్ముడు, రాముడు లేని టైమ్స్ సీతను ఒట్టుకెళ్ళడమే కరెక్ట్ అని. ఒట్టుకొచ్చినా తమ్ముడు. తమ్ముడు, సీత జాడ కోసం ఆంజనేయ స్వామి అవసరంలే, నేను పోర్ట్ ఏరియాలోనే ఉన్నా. నువ్వు వచ్చి సీతను ఒట్టుకెళ్ళు, అప్పుడు ఒప్పుకుంటాను రాముడు అని. తమ్ముడు, పోయిన సుట్టు భటులు తక్కువైపోయి కొట్టేసిపోనావు. ఈ సుట్టు మొత్తం బ్యాచ్తో దిగిపోనావు. ఇదిగో కుంభకర్ణుడు, ఇదిగో ఇంద్రజిత్తు. ఇప్పుడు కొట్టి ఒట్టుకుపో, ఒట్టుకుపో. ఎలా?
అన్ని తలకాయలు పగిలిపోయినాయి. మరి నీ సంగతి ఏంటి?
నువ్వే చెప్పు తమ్ముడు.
అది లంకైనా డొంకైనా పోర్ట్ అయినా కోర్ట్ అయినా చివరికి రాముడే గెలుస్తాడు.
తమ్ముడు నువ్వు రాముడు, ఇది ఫిక్స్. నేను ఎలా తమ్ముడు? తమ్ముడు మళ్ళీ గొప్ప క్లారిటీ ఇచ్చాడు. పదండి పదండి వెళ్దాం.
మరి సీత పరిస్థితి ఏంటి? ఆడెవడో రావండి అంటాడు, కాదంటాడు. మిమ్మల్ని అందరూ రాముడు అంటారు, అది మీకు అర్థం కాదు.
ఏమంటున్నారండి? నేనే మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనే కదా మిమ్మల్ని కలుద్దాం అన్నాను.
నేనే మీతో మాట్లాడాలని వచ్చాను. మీరు కాల్ చేయకముందు ఏం జరిగిందో మీకు తెలియాలి సార్. అన్నీ రెడీ చేసి పెట్టు. ఓకే సరే బాయ్.
ఆస్ట్రేలియాకి వెళ్తున్నావు అంటగా? బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేశాడు. డబ్బు కోసం లోనుకి వెళ్లాల్సిన అవసరం లేదు. నీకెంత అవసరమో చెప్తే నేనే ఏర్పాటు చేస్తాను.
నాన్న, నేను ఎందుకు?
ఇంక నిన్ను ఇబ్బంది పెట్టను అమృత. నీకు నచ్చినట్టే చేసుకో. కానీ నాకు మీ అమ్మకి నువ్వు మాత్రమే ఉన్నావన్న విషయం మర్చిపోకు అమృత. పాపం ఆ అబ్బాయి ఏమైపోతాడు?
తనకి నాకు మధ్య ఏం లేదు నాన్న. ఈ రిలేషన్స్ ఎమోషన్స్ ని చాలా స్ట్రాంగ్ గా వ్యతిరేకిస్తారు మా సార్.
మీ ఇద్దరి మధ్యన ఏమీ లేకపోతే నీకింతమంది ఫ్రెండ్స్ ఉండగా అతనికే నువ్వెందుకు ఫోన్ చేశావు? ఎటువంటి ఎమోషన్స్ లేనివాడైతే ఎందుకు రాత్రంతా మనింట్లో మనిషిలాగా మనతోనే ఉన్నాడు? నేను మీ అమ్మ విషయంలో ఎందుకు కంగారు పడ్డానో తెలుసా? అది లేకపోతే నా బ్రతికేంటో నా ఒక్కడికే తెలుసు కాబట్టి. ఇప్పుడు ఇదంతా నీకు మెలోడ్రామాలా ఉండొచ్చు. రేపన్న రోజున ఆ అబ్బాయి నీ పక్కన లేనప్పుడు ఆ వెలితేంటో నీకే తెలుస్తుంది.
అప్పుడు సీతమ్మోరి పక్కన రాములోరు ఉండుంటే సీతమ్మోరికి అన్ని కట్టాలు వచ్చి ఉండేవి కావేమో.
నాకెప్పుడు ఏ టఫ్ సిచ్యువేషన్ వచ్చినా అక్కడ భలే ఉంటారు సార్ మీరు.
సోలో బతుకంటే సోల్ లేని బ్రతుకు.
మన ఇద్దరి మధ్యన ఒక గ్రేట్ లవ్ ఉంది సార్.
అది కాదు అమృత, అకార్డింగ్ టు శ్లోకం నెంబర్ 55.
ఏ ఆపండి సార్ మీ శ్లోకాలు కూడా చెప్తా వినరు. చెప్తున్నాను కదా ఇవన్నీ తప్పని.
తప్పే తప్పే.
ఒక్కసారి మీ బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్తో ఆలోచించండి సార్ ప్లీజ్, మీకు అర్థమవుతుంది.
అది కాదు Amrutha, according to my philosophy solo Brathuke so.
మీరు చేతులు వదలనంటే మీకు మాట చెప్తాను. నా ఫిలాసఫీ ట్రాష్ అని నాకు ముందే తెలుసు. ఇది ఇదిగో వదిలేస్తాను వదిలేస్తాను, గట్టి పట్టుకో, ఇంకా గట్టిగా. మన లవ్లోనే కాదు, మన అప్రోచ్లో కూడా జెన్యూనిటీ ఉంటే ఆటోమేటిక్గా ప్రకృతి కూడా ఫేవర్ చేస్తుందని ఇప్పుడే అర్థమవుతుంది.
సార్, మన పరిస్థితి ఓకే, మరి మన మెంబర్స్ పరిస్థితి ఏంటి?
నెంబర్ 44. లైఫ్ లో మనల్ని హర్ట్ చేసే పర్మిషన్ ఎవ్వరికి ఇవ్వద్దని మా అందరికి మీరే చెప్పి ఇప్పుడు మీకు అన్ని కుదిరాయని పులిహోర కలిపేస్తారా?
పులిహార పులిహార కలపడం ఎంత కష్టం తెలుసా నీకు? పులిహార. Okay, calm down. అరే నానా, నేను చెప్పేది వినరా, కొంచెం అర్థం చేసుకోరా. సినిమా చివర్లో హీరో హీరోయిన్ కలవకపోతేనే మనం ఫీల్ అవుతాం. అదే రియల్ లైఫ్ లో హీరో గాని హీరోయిన్ గాని లేకపోతే ఎవ్వరికి పర్మిషన్ ఇవ్వక్కర్లేదురా, మనకు మనమే హర్ట్ అయిపోతాం.
శ్లోకం నంబర్ 35. మీరు సృష్టి ధర్మాన్ని
సృష్టి ధర్మమే, సృష్టి ధర్మం దగ్గరికే వస్తున్నాను. ఆ రోజు మూర్తన ఇంటర్వ్యూలో ఏమన్నాడు? రెండు పక్షులు, రెండు పావులు, రెండు జీవాలు సంగమంలో ఉంటున్నాయి అన్నారు. అలాగే మనం సృష్టి ధర్మం పాటించాలి, పెళ్లి చేసుకోవాలి బ్రదర్ అన్నారు.
Solo Brathuke So bettar sir.
So బెటరే. ఎప్పటి వరకు? ఎప్పటి వరకు? ఈ వయసు అంతా
19 పోయి 20 వస్తుంది.
అది విషయం. 30 దాటిన తర్వాత ఒక 7th class కుర్రాడు అంకుల్ అంకుల్ అని పిలిస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఒక ఏజ్ బారైన aunty hi baby I want marry you అంటే ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు నమ్మిన ఫిలాసఫీ నీకు శత్రువు అయితే ఎలా ఉంటుందో తెలుసా? అది కాదురా నాన్న, సొంత ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను రా, నన్ను నమ్మండి రా. Solo Brathuke So bettar కాదు, సో బోరింగ్. ఏం నమ్మట్లేదా? నమ్మరా? సరే, మీరందరూ ఇప్పటికీ కన్విన్స్ అవ్వకపోతే ఎందుకు లవ్ చేయాలి, ఎందుకు పెళ్లి చేసుకోవాలని 108 శ్లోకాలతో ఇంకో పుస్తకం రాస్తాను, అప్పుడైనా కన్విన్స్ అవుతారా?
ఎప్పుడు రాస్తారు సార్?
సార్, నాకు డౌట్. అక్కడ డెకరేషన్ లేదు, బంధువులు లేరు, ముహూర్తం ఎప్పుడు సార్?